కుర్రకరం అట్లే. ఆ బిల్డింగ్ కృష్ణయ్య, అది హాస్పిటల్. ఇది మనం చూసేది ఇప్పుడు మెడికల్ కాలేజీ. ఇది మెడికల్ కాలేజీ. అంటే ఇది pulivendula లో మెడికల్ కాలేజీ పెట్టాలంటే ఈ బిల్డింగ్లన్నీ పూర్తి కావాలా. ఇది చూసుకోవాలి, బిల్డింగ్ చూడాలి మీరు. ఈ బిల్డింగ్లన్నీ పూర్తి అయితేనే మెడికల్ కాలేజీ పెట్టేదానికి అవకాశం ఉంటుంది. ఆ ఎదురు కనపచ్చేది హాస్పిటల్. ఆ బిల్డింగ్ కొత్త బిల్డింగ్. ముందు పక్క ఉండే మూడు బిల్డింగ్లు హాస్పిటల్, గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్. ఇది మెడికల్ కాలేజ్. దీంట్లో ఇది చిన్నమ్మా, ఇది కంప్లీట్ కాలే, ఒక స్లాబ్ మాత్రమే అయింది. దీంట్లో మెడికల్ కాలేజ్ పెట్టాలని చెప్తాడు జగన్మోహన్ రెడ్డి. చూద్దారు పైకి. ఏమి కాలేదు, ఇట్లుంది. ఇది ఈ ప్రాంగణం అంతా ఇదంతా ఈ అసంపూర్తిగా ఉండే వల్ల మెడికల్ కాలేజ్ పెట్టాలంటే ఈ పూర్తి కావాల. ఈ పూర్తి.